హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మన నల్గొండలోని బ్రహ్మంగారి గుట్టకి అయితే మేమైతే వచ్చామన్నమాట. ఈ గుట్ట మీదకి ఎలా వెళ్ళాలి అనేది చెప్తున్నాను. ఈ గుట్ట మీదకి చేరుకోవాలి అంటే క్లాక్ టవర్ నుంచి దేవరకొండ రూట్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఎదురుగా ఉన్న ఓల్డ్ సిటీ గల్లీలోకి వచ్చి కొంచెం ముందుకి వచ్చినామంటే గుట్ట మీదకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉంటాయి. ఇంకా నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా రైట్ సైడ్ వెళ్ళండి, లేదా గుడి వరకు వెహికల్ మీద వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే స్ట్రైట్గా వెళ్ళి ఇంకా తర్వాత మునుగోడు రోడ్ అనేది వస్తుంది కదా పాతది, ఇంకా అక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్ళే రూట్కి వెళ్ళి అక్కడ నుంచి అయితే రైట్ సైడ్ తీసుకొని అక్కడ ఒక మట్టి రోడ్డు అయితే కనిపిస్తుంది అనమాట. ఆ మట్టి రోడ్లోకి వెళ్ళి పైకి వస్తే ఇంకా గుడి అయితే వస్తుంది అనమాట. మేమైతే చాలా అలసిపోయినాము. ఆటో ఆయన అయితే మాకు మెట్ల దగ్గర దించకుండా వెహికల్ వెళ్ళే రూట్లో అయితే దించిండు. మేము రావడం ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియలేదు ఇటు సైడ్ నుంచి రావాలని. ఇంకా వెళ్ళే దారిలో అయితే నాగేంద్రుడు పుట్ట అయితే అవుపించిందండి 5 పడగలతోని. ఇంకా పక్కన అమ్మవారు కూడా చాలా బాగుందన్నమాట. అసలు ఈ గుట్ట మీదకి ఎక్కడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ గుట్ట మీద 2 దేవాలయాలు దాదాపు 1000 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది అంట. అందులో ఒక దేవాలయం మాత్రం బ్రహ్మం గారు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసిండు. అది ఏ దేవాలయం, అది ఎవరు నిర్మించారనేది నేనైతే ఈ వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. ఓకేనా? తప్పకుండా మిస్ కాకుండా చూడండి. వెళ్ళే దారిలోనే వేద పాఠశాల ఉంది. ఇంకా కాళికాదేవి విగ్రహాన్ని కూడా చూడొచ్చు అనమాట. కాళికాదేవి చాలా బాగుంది. ఇప్పుడు మేము వెళ్ళే గుడి అయితే శ్రీ శివ సమేత కనకదుర్గాదేవి అన్నమాట. ఇంకా నవరాత్రి టైంలో అయితే ఈ ఆలయం అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే అమ్మవారు దుర్గాదేవి కదా ఇందులో ఉండేది, పూజలు చాలా చేస్తారు అని చెప్పి ఇక్కడే చాలా వరకు అమ్మవారి మాల వేసుకుంటారు, తీస్తారు. చాలా నల్గొండలో అయితే ఫస్ట్ అయితే దీనికే ప్రిఫరెన్స్ ఇస్తారనమాట, ఈ గుడికే. మా చిన్ని కూడా మమ్మీ నేను కూడా గంట కొడతా అని చెప్పి తను గంట కొట్టిందనమాట నాతో పాటు. ఇక్కడ ఇంకా వేద పాఠశాలలో చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళే ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారనమాట. మనం గుడి పైకి ఎక్కే టైంలో ఈ విగ్రహాలు అవుపిస్తాయి. ఇంకా మా పిల్లల్ని మేము గుంజీలు తీయమని చెప్పినాము, అమ్మవారి ముందు గుంజీలు తీయండి అంటే వాళ్ళు భలే యాక్టింగ్ చేస్తున్నారండి. చూడండి, ఇక్కడ మనం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినాకైతే అమ్మవారి విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి, పెయింటింగ్ వేసినాయి. అనేక రూపాలతోని విగ్రహాలను అయితే పెయింటింగ్ అయితే వేశారండి. చాలా మంచిగా అనిపించింది చూడ్డానికే. అయితే ఇంకా 3 రౌండ్స్ అయితే వేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. మనం ముందుగా దర్శనం చేసుకునే ముందు ఏ దేవుణ్ణి నందిలో నుంచి చూడాలంటారు కదా, అమ్మవారికి ఎదురుగా కూడా నందిని పెట్టారండి. ఇంకా మేము కూడా అట్లా నందిలో నుంచి చూసి మేము కోరుకున్నవి నంది చెవిలో చెప్పి ఇంకా లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా మంచిగా అనిపించింది అసలు. మేమంతా కష్టపడి పైకి ఎక్కినాం కదా, దేవుణ్ణి చూడగానే అలసటంతా పోయిందని చాలా ప్రశాంతంగా అనిపించింది. దర్శనం కూడా నిమ్మలంగా ప్రశాంతంగా చేసుకున్నాము. అంత బాగా అనిపించింది అనమాట గుళ్ళోకి వెళ్ళగానే. అక్కడ చదువుకునే వేద పాఠశాల చదువుకునే పిల్లలే మాకు పూజలు అయితే చేశారనమాట. వాళ్ళు కూడా మంచిగా చేశారు పూజలు. ఇంకా మేము వెళ్ళే టైంకి స్వాములు కూడా వచ్చారు. వాళ్ళతో పాటు మేము కూడా హారతి తీసుకున్నాం. బయటికి వచ్చేసి అయితే మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలు. మనం ఎక్కడ చూసినా ఇలాంటి లొకేషన్ అయితే ఉండదండి. అంత హైట్లో ఉంది ఈ గుట్ట అయితే, చాలా బాగా అనిపించింది. ఇంకా మేము అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా పసుపు కుంకుమ అయితే జల్లిన అనమాట. కొట్టిన కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు అయితే నేనైతే పిల్లలకి తాపిన, మీరైతే ఏమనుకోకండి. ఎందుకంటే అక్కడ పోయే బదులు పిల్లలకి తాపిన వాళ్ళకి దాహం తీరుతుంది కదా. ఎందుకంటే అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చినాం ఎండలో, చాలా అలసట అనిపించింది. సో వాళ్ళకి తాపితే కొంచెం వాళ్ళకి గ్లూకోజ్ లాగా ఎనర్జీ అన్నా వస్తుందని చెప్పి వాళ్ళకైతే తాపాను నేను. తప్పుగా అయితే అస్సలు అనుకోకండి. మేము గుడికి వెళ్ళాలని అయితే అనుకున్నాం, కానీ ఎక్కడి నుంచి వెళ్ళాలనేది కరెక్ట్గా కనుక్కోలేదు మేము. సో ఇంకా ఆటో వాళ్ళకి ఎట్లయినా తెలిసే ఉంటుంది కదా అని మేమైతే చెప్పి ఎక్కినాం. కానీ తను ఏం చేసిండంటే బ్యాక్ సైడ్ నుంచి దించిండు, వెహికల్స్ వచ్చే రూట్లో నుంచి దించిండు. లేదు అంటే స్టెప్స్ దగ్గర దించుంటే మమ్మల్ని తొందరగానే ఎక్కేవాళ్ళం మేము. కానీ అలా అయితే మమ్మల్ని దించలేడండి, తను మోసం చేసిండు అనమాట. అట్లా చాలా టైం పట్టింది వెహికల్స్ నుంచి వచ్చే రూట్లో ఎక్కడం వల్ల. ఇక్కడ ముడుపులు కూడా కట్టారనమాట. మనం అనుకున్నది కోరుకున్నది జరిగితే అక్కడ మేకల్ని కూడా బలించి అక్కడ కాళికామాతకి పోసి చేస్తున్నారు. ఇంకా అక్కడ విఘ్నేశ్వర స్వామి గుట్ట అయితే ఉంది. ఆ గుడిలోనే బ్రహ్మం గారు తపస్సు చేశారంట. ఇక ఈ గుడి యొక్క చరిత్ర చూసుకుంటే కాకతీయ రాజు అనే వ్యక్తి రుద్రదేవుడు గన్నాదేవి వారికి సంతానం లేదు. అయితే సంతానం లేకపోవడం వల్ల వాళ్ళు ఎన్నో గుడులకైతే తిరిగారండి, కానీ సంతానం అయితే అందలేదు. చివరిగా వారైతే కాశీకి వెళ్ళారంట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప చూడండి, రమ్మంటే అస్సలు రావట్లేదు. వాళ్ళ మమ్మీని అయితే అక్కడక్కడే తిప్పిస్తుంది అనమాట. భలే కామెడీ చేసింది. అయితే అక్కడ గన్నాదేవి నిద్రిస్తున్న టైంలో కాశీ విశ్వేశ్వరుడు వచ్చి తన కల్లోకి వచ్చి చెప్పాడనమాట, ఇక్కడ నుంచి ఒక శివలింగాన్ని తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న గుట్ట మీద ప్రతిష్ఠించి పూజలు చెయ్యి, నీకు అప్పుడు పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడంట. వాళ్ళు చెప్పిన ప్రకారమే చేశారు. అప్పుడు ఆమెకి గణపతి దేవుడు పుట్టాడనమాట. గణపతి దేవుడు పెద్దవాడే పెళ్లి చేసుకుని రుద్రాదేవిని కన్నాడనమాట. తరువాత ఇక్కడ రాజ్యాన్ని సమాంతం రాజుకి అప్పజెప్పి ఓరుగల్లుకి వెళ్ళిపోయాడంట. కొన్ని ఏళ్ల తరువాత బ్రహ్మం గారు ఇక్కడ వచ్చి ఒక పెద్ద చెట్టు లోపల కొన్ని సంవత్సరాలుగా తపస్సు చేశారంట. ఇంకా జీవ సమాధి అయిపోయాక అప్పుడు ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు ఇంకా కొంతమంది కలిసి బ్రహ్మం గారిని ఒక రాతి శిలా విగ్రహం చేసి ఆ బ్రహ్మం గారు తపస్సు చేసిన చెట్టు కింద ప్రతిష్ఠించారనమాట. ఈ విధంగా అయితే బ్రహ్మం గారు గుట్ట అని పేరు రావడం జరిగింది అనమాట. ఈ చెట్టుకి బుర్రి చెట్టు, ఏనుగు పాదం అంటారు. ఈ చెట్టు లోపల ఒక పెద్దగా రూమ్ లాగా చేశారనమాట విగ్రహాన్ని పెట్టే ముందు. ఇంకా అంత పెద్దగా చాలా బాగుంటుంది చెట్టు. ఇదైతే ఒక 1000 సంవత్సరాల చెట్టు అంట.
ఇది అన్నమాట ఈ గుట్ట ప్రత్యేకత. ఇంకా మా దర్శనాలు అయితే కంప్లీట్ అయినాయి. మా ఫ్రెండ్ పులిహోర అయితే తీసుకొచ్చింది. ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఇంకా పిల్లలైతే బాగా అలసిపోయారు. మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయినాం అనమాట. కాకపోతే రిటర్న్ అయ్యే టైంలో మెట్ల పైనుంచి వెళ్ళిపోయినాము. ఎక్కేటప్పుడు వెహికల్స్ వచ్చే దారిలో వచ్చినాం కదా, వెళ్తేటప్పుడు మాత్రం నడుచుకుంటూనే మెట్ల మించి వెళ్ళినాము. ఇంకా తిన్నాకైతే మేమైతే రిటర్న్ అయిపోయినాము. వీడియో ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye. Wait for the next video. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.